ఇప్పుడు దాకా సిట్ ఎవరినైతే అరెస్ట్ చేసిందో అంతవరకు మనం అభినందించాం. ఎందుకంటే ఎటువంటి దానికి లొంగకుండా డేర్ అండ్ డాషింగ్ గా ఎవరైతే మా యొక్క పోలీస్ సోదరులు ఫైట్ చేసి అరెస్ట్ చేశారో దాన్ని అయితే మేము తప్పక డెఫినెట్లీ మేము మెచ్చుకున్నాం సార్. అంతవరకు ఓకే సార్. ఇక్కడ నుంచి సినిమా స్టార్ట్ అయింది సార్. ఈ సినిమా ఎలా ఉంటుందో ఏంటో చూడాలి. నేను ఇలా ఎందుకు అంటున్నా అంటే మీరు ఇప్పటి వరకు సిటీ ఇన్వెస్టిగేషన్ లో అరెస్ట్ చేసిన వాళ్ళు ఒకళ్ళిద్దరు పొలిటికల్ లీడర్స్ పేరు చెప్పండి సార్. ఎవరైతే పెట్టారో విజయసాయి రెడ్డి గారు బయటే ఉన్నారు, మిథున్ రెడ్డి గారు బయటే ఉన్నారు. అంతకంటే పెద్ద లీడర్ వైఎస్ అనిల్ రెడ్డి గారు. అంటే వైఎస్ పేరు చూస్తే మరి వీళ్ళకి అరెస్ట్ చేయాలంటే భయపడుతుంది నాకైతే అర్థం కాదు సార్. వైఎస్ అనిల్ గారు కూడా ఇప్పటికీ బయట ఉన్నారు సార్. ఆయన్ని అరెస్ట్ చేయాలా? నేను ఎందుకు ఈ మాట అంటున్నాను, గతంలో చూస్తే పవన్ కళ్యాణ్ గారు షిప్ అన్నారు, షిప్ అయితే షిజ్ అయింది కానీ ఆ లీడర్ని ఎవరు ఇంతవరకు జైల్లో పెట్టలేకపోయారు కదా. అలాగే పేర్ని నాని గారిని ఏముంది, ఆయన బయట తిరుగుతున్నారు కదా. అంటే ఎవరైతే లీడర్లు ఇదని అవుతున్నారో వాళ్ళు మాత్రం బయట తిరుగుతున్నారు సార్. సామాన్యులు అరెస్ట్ అయి జైల్లో ఉన్నారు సార్. ఇందాక జ్యోత్స్న మ్యామ్ గారు చెప్పినా కానీ లేదంటే అన్న చెప్పినా గానీ ఎవరైతే మెయిన్ పర్సన్ ఉన్నారో మెయిన్ పర్సన్ దాకా వెళ్ళిద్దా లేదా అని డౌట్ సార్. ఎందుకంటే ఈ రోజు లోకేష్ గారు కూడా ఢిల్లీ వెళ్ళడం జరిగింది. జనరల్ గా అంటే మీరు కానీ పెద్దలుగా ఢిల్లీ దేనికి వెళ్ళారు, ఢిల్లీ దేనికి వెళ్ళారంటే మోడీ గారు మొన్న వచ్చినప్పుడు ఒకసారి రాండి మా దగ్గర రారా అని చెప్పి అందుకే పిలిస్తే ఎలా అవసరం లేదు సార్. ఎందుకంటే ఏదైనా అంత పెద్ద లీడర్ లోకేష్ గారు ఊరకు పగులుకొని ఢిల్లీ ఎందుకు అటు ఇటు ఎందుకు తిరుగుతారు, ఏదో పనితోనే వెళ్ళారు. ఏం పని అని తీరా మీరు ఆలోచిస్తే జనరల్ గా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అరెస్ట్ ఫైల్ రెడీ అయింది, సిద్ధమైంది, ఆధారాలు మొత్తం రెడీగా అయింది. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గుండెకాయలు ఎవరైతే రెండు కళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ రెండు కళ్ళు అరెస్ట్ చేయక ముందే వీళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నాయి. బట్ ఆ గుండెకాయలను అరెస్ట్ చేసి ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకోవడానికి మాత్రమే అరెస్ట్ చేశారు. ఇంకా పోతే పెద్ద ఆయన ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ చేయాలంటే డెఫినెట్ గా మోడీ గారి ఆశీస్సులు కావాలి. ఆ ఆశీస్సుల కోసం ఈ రోజు నారా లోకేష్ గారు ఢిల్లీ వెళ్ళడం జరిగింది.